చాలాసార్లు నిర్ణయం మన చేతిలో ఉండదు, మనం అనుకున్నది జరగదు. అనుకూలంగా ఉండడం అంటే మనం అనుకున్నది జరగడమే కదా. కానీ నిర్ణయం మనం తీసుకునేలాగా ఉండదు, వేరెవళ్ళో కంట్రోల్ చేస్తారు, లేదా వేరే వాళ్ళు చేసిన దానివల్ల దాని ప్రభావం మన మీద పడుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి, అయ్యయ్యో ఇలా జరిగిపోయింది, అయ్యో నేనేం చేశాను, ఇలా అనిపిస్తూ ఉంటుంది. ఒక రకమైన గిల్ట్ బిల్డ్ అవుతుంది. ఇవన్నీ కలిపి ఏంటంటే మనల్ని ప్రశాంతంగా ఉండకుండా చేస్తాయి. అదే కాకుండా ఏంటంటే ఏం చేయాలి ఇప్పుడు, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి, ఇందులో నేను ఏం చేయాలి అనిపిస్తుంది. డెసిజన్ నీది కాదు, కానీ దానికి సంబంధించిన ఇంపాక్ట్ నీ మీద అయితే ఉంటుంది. దానికి నువ్వు ఎలాగ రెస్పాండ్ అవుతావు అనే దాని మీదే నెక్స్ట్ స్టెప్ ఉంటుంది. నీ కంట్రోల్ లేని చోట జరిగే పనుల మీద నీ తప్పు ఉండదు, అలాగే నీ మీద ప్రభావం ఉండొచ్చు. ఆ ప్రభావాన్ని నీ తప్పు కాకపోయినా నీ నువ్వు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఒప్పుకుని సమయానికి నిర్ణయాల్ని తర్వాత జరిగే స్టెప్స్ని కూడా వదిలేసి ముందుకెళ్తే వచ్చే సమయం నీకు ఇంకా మంచి సమాధానం చెప్తుంది. బహుశా ఆ వచ్చే ఆన్సర్ ఏదైతే ఉందో అది నీకు నిజంగానే అనుకూలంగా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఒక డెసిజన్ మన చేతిలో లేనప్పుడు లేదా ఆ కంట్రోల్ మన చేతిలో లేనప్పుడు ఎక్కువగా ఆలోచించి ఇప్పుడున్న మనశ్శాంతిని కూడా పోగొట్టేసుకోవడం కంటే ప్రశాంతంగా ఉన్నది ఉన్నట్టుగా నడపడానికి, ఉన్న క్షణంలో ఏది బాగుంది అనేది చూసుకోవడానికి గడిపితే బాగుంటుంది కదా.